సాధారణంగా స్కూలు పని దినాల్లో విద్యార్థులు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకునేంత వరకు పుస్తకాలపై కుస్తీ పడుతుంటారు. అదే సమయంలో తల్లిదండ్రులు కూడా విద్యార్థులు మంచి ర్యాంక్ సాధించడం కోసం సమయం దొరికితే చాలు చదువుపై దృష్టి సారించాలని ఒత్తిడి చేస్తుంటారు. కానీ సెలవు దినాలు వస్తే మాత్రం విద్యార్థులకు ఓ పండగలా ఉంటుంది. గతంలో సెలవు దినాలు వస్తే ఊర్లకు వెళ్ళటం కావచ్చు, సినిమాలు, షికార్లు, సెల్ ఫోన్లకే పరిమితం అవుతుండేవాళ్ళు. కానీ నేడు విద్యార్థుల యొక్క ఆలోచన విధానం మార్పు కనిపిస్తుంది. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా వారికి ఇష్టమైనటువంటి కళలు, ఆటపాటల్లో మాత్రం ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. అదే సమయంలో తల్లిదండ్రులు కూడా ఆ విద్యార్థికి నచ్చినటువంటి కళలకు దృష్టి సారించడానికి ప్రోత్సాహం కలిగిస్తూ ఉన్నారు. mangalagiri ప్రాంతంలో దసరా సెలవులు వచ్చిన నేపథ్యంలోనే ఎవరు ఖాళీ ఉండకుండా వారికి నచ్చినటువంటి ఆటలు కరాటే కావచ్చు, క్రికెట్ కావచ్చు, లేదంటే భరతనాట్యం, కూచిపూడి నాట్యంకే ఎక్కువ సమయం గడుపుతూ ఉన్నారు. ఉదయం సాయంత్రం వాటిపై శ్రద్ధ పెడుతూ మంచి ప్రావీణ్యం సంపాదిస్తూ ఉన్నారు. ఇది మంచి ఆసక్తికరమైనటువంటి పరిమాణం అంటున్నారు నిపుణులు. mangalagiri బైపాస్ రోడ్ దగ్గర ఆరో తరగతి దగ్గర నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులందరికీ ఈ క్రికెట్ శిక్షణ ఇస్తూ ఉన్నారు. ఎంతో చలాకీగా ఈ పిల్లలు ఈ ఆటల్లో నైపుణ్యం సాధిస్తున్నారంటున్నారు కోచి. స్కూల్ పని దినాల్లో సైతం సమయాన్ని వృధా చేయకుండా ఉదయం సాయంత్రం వాళ్ళకి నచ్చినటువంటి ఈ నృత్యం కావచ్చు, క్రికెట్ కావచ్చు, కరాటే కావచ్చు, ఇంకా వేరే యాక్టివిటీస్ స్విమ్మింగ్ కావచ్చు, ఏదైనా సరే ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎంతో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో పిల్లలు చలాకీగా ముందుకు వెళ్తూ ఉన్నారు. తక్కువ సమయంలోనే ఎక్కువ ఫలితాలు సాధించేటువంటి మెరుపు లాంటి ఆలోచన విధానంతో ఈ విద్యార్థులు ముందుకు వెళ్తున్నారు. నేర్చుకునేది తక్కువ సమయమైనప్పటికీ ఇప్పటికే జిల్లా, రాష్ట్ర స్థాయి ఆటల్లో కూడా వీళ్ళందరూ పాల్గొన్నారు. రానున్న కాలంలో వీరిలో ఎంతోమంది ప్రతిభావంతులుగా తయారయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సరైనటువంటి డైరెక్షన్ కనుక ఈ పిల్లలకి ఇస్తే రానున్న కాలంలో మరింత ప్రతిభావంతులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
వీళ్ళందరూ six, seven, ninth, eighth ఈ క్లాస్ వాళ్ళండి.
హ్మ్. హ్మ్. ఆ!
వీళ్ళకి ఒక డిస్టిక్ లెవెల్లో మ్యాచెస్ మ్యాచెస్ ఆడిస్తా, ప్రాక్టీస్ చేపిస్తాను.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇందులో డిస్టిక్ ఆడిన వాళ్ళు కూడా ఉన్నారండి.
హ్మ్. అంటే వీళ్ళకి సెలవులు రావడం కొంతవరకు ఉపయోగపడుతుందంటారా? దసరా సెలవులకు సంబంధించి?
అంటే దసరా సెలవులకు కూడా ఉపయోగపడుతుందండి.
ఆ!
ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ అండి.
Regular practice.
Regular practice morning, evening.
ఉదయం, సాయంత్రం చేస్తుంటారు. వి వి అంటే ఏ క్లాస్ వాళ్ళు, ఏ క్లాస్ వాళ్ళ వరకు ఉన్నారు వీళ్ళు?
ఎల్కేజీ నుంచి ఉన్నారండి.
ఆహాహా!
ఎల్కేజీ నుంచి ఉన్నారు, నైన్త్ టెన్త్ దాకా ఉన్నారు.
సో, ఇక్కడ
అవును సార్.
వీళ్ళు ఉన్నారండి? వీళ్ళు మామూలు విన్నర్స్ ఉన్నారా? డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నారా?
ఉన్నారండి. అంటే ఈరోజు మ్యాచ్ ఆడున్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్స్ వాళ్ళు ప్రజెంట్ ఈరోజు రాలేదండి.
ఓకే.
ఓకే.